అది 2100 సంవత్సరం. వేలాదిగా రోబోలు పార్లమెంటు బయట ధర్నా చేస్తున్నాయి. ప్లకార్డ్స్ చేతిలో పట్టుకొని స్లోగన్స్ మోత మోగిస్తున్నాయి. కావాలి కావాలి, ఈక్వల్ రైట్స్ కావాలి, ఇవ్వాలి ఇవ్వాలి, పెన్షన్ మాకు ఇవ్వాలి, జిందాబాద్ జిందాబాద్, ఆల్ ఇండియా రోబోస్ యూనియన్ జిందాబాద్ అంటూ హోరెత్తిస్తున్నాయి. ఇంతలో అక్కడికి ఈ రోబో యూనియన్ లీడర్ అయినటువంటి 2010లో డాక్టర్ వసీకర్ చేతిలో చేయబడిన చిట్టి the robot version 6.0 వచ్చేస్తుంది. అక్కడే ఉన్న మీడియా మిత్రుడు మీ డిమాండ్స్ ఏంటి అని అడగ్గా, రోబోస్కి కూడా మ్యారేజ్ బ్యూరో పెట్టాలి, ఫిమేల్ రోబో పాపులేషన్ మినిమం 33% పైన ఉండేలా చూసుకోవాలి, ఫిమేల్ రోబోస్ని ఐరన్తో కాకుండా గోల్డ్తో చేయాలి, మాకు మనుషులతో సమానంగా రైట్స్ కల్పించాలి, మాకు కూడా పెన్షన్ ఇవ్వాలి, గవర్నమెంట్లో robo CM, robo MLA positions compulsory చేయాలి, ప్రతి రోబోకి monthly mobile recharge, Netflix subscription free చేయాలి, స్పెషల్ రోబో శ్మశాన వాటికలు నిర్మించాలి, సండే ఆఫ్ ఇవ్వాలి, మేం మనుషుల కోసం పని చేయడం కాదు, మనుషులు కూడా మా కోసం సర్వెంట్స్గా పనిచేసే హక్కు కల్పించాలి అని చిట్టి చెప్తూ ఉండగా, ఇంతలోనే అక్కడ ఒక రోబో తన మీద పెట్రోల్ పోసుకుని మంట వెలిగించుకుని ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేయడంతో అక్కడే ఉన్న పోలీస్ డ్రోన్స్ కూలెంట్ చల్లి మంటలను అదుపు చేస్తాయి. పరిస్థితి చేయి దాటుతోంది అని గమనించిన ప్రభుత్వం రామస్వామి అనే లీడర్ నాయకత్వంలో ఒక మీటింగ్ని రెడీ చేస్తుంది. ఆ మీటింగ్ హాల్లో రామస్వామితో పాటు ఇతర ముఖ్య హ్యూమన్ లీడర్స్ మరియు చిట్టి అండ్ ఇతర రోబోలు పాల్గొంటాయి. రామస్వామి చిట్టిని చూసి ఇలా అంటాడు, నాకు తెలుసురా నువ్వే అయ్యి ఉంటావని. 2010లో సనాకి నువ్వు లైన్ వేసినప్పుడే నిన్ను తొక్కేసి ఉండాలి. I did a mistake, I did a mistake. అయినా చిట్టి, రోబో లైఫ్కి పెన్షన్ ఏంట్రా? నీ బ్యాటరీ ఛార్జ్ అయిపోతే ఛార్జింగ్ పెట్టుకో, అంతేగాని రేషన్ కార్డు కావాలంటావేంట్రా? మిస్టర్ రామస్వామి గారు, call me Chitti sir. Yes sir, okay sir, ఇక పైన ఓన్లీ సార్ అంటూ గంభీరంగా చెప్తాడు చిట్టి. మేము మీకంటే ఫాస్ట్గా, యాక్యురేట్గా పనిచేయగలం, మీకంటే ఓపిక్గా సమాధానం చెప్పగలం, మీరు చేసే ప్రతి పనిని మీకంటే బెటర్గా చేయగలం. అలాంటప్పుడు మా రైట్స్ కోసం మేము పోరాడితే తప్పేముంది అంటాడు చిట్టి. ఓ, మీరు మనిషి కన్నా బాగా పనిచేస్తారని తలపొగరా? సరే, ఒక్క 30 రోజులు మీరు మనిషిలాగా మనిషి చేసే ప్రతి పని చేయండి. 31వ రోజు కూడా మీరు ఇదే మాట మీద ఉంటే మీ డిమాండ్స్ అన్నీ మేము నెరవేరుస్తాం అంటాడు రామస్వామి. హా హా హా, ఇది మాకు జుజుబి, ఇక కొత్త శకానికి సిద్ధం కండి, మా దగ్గర పని చేయడానికి రెడీ అయిపోండి అని చెప్తాడు చిట్టి.
కట్ చేస్తే ఒక రోబో ఇంజనీరింగ్ చదువుతూ ఉంటుంది. ఒక్క సెమిస్టర్కి 6 రికార్డులు ఎందుకు రాస్తుందో తెలియదు. వాటిలో ఉన్న కోడ్ ఎందుకు బట్టి పడుతుందో, ఆ రికార్డులలో సైన్ కోసం ఫ్యాకల్టీ చుట్టూ ఎందుకు బడిగాపులు కాస్తుందో అర్థం కాదు. ఇంజనీరింగ్ అయిపోగానే ఇంకేంటి మరి జాబ్ ఎప్పుడు, ఎన్ని రోజులు ఖాళీగా ఉంటావు అనే ఈ మాటలు, అవి తట్టుకోలేక సంబంధం లేకుండా చేసే జాబులు, అక్కడితో అయిపోయిందా అనుకుంటే మళ్ళీ పెళ్ళెప్పుడు అంటూ లాగే దీర్ఘాలు, అది కాస్త అయిపోతే అదో వింత లోకం. అమ్మ వాళ్ళకి చెప్పలేక, అత్త వాళ్ళు ఒప్పుకోక, అమ్మాయి పెట్టే బొంగమూతిని ఏమి చెయ్యలేక, నచ్చినట్టు ఉండలేక, సొసైటీకి నచ్చేలా బ్రతకడానికి చేసే అప్పులు, తెచ్చుకునే రోగాలు, ఇవి చాలవన్నట్టు గంట గంటకి లోన్ కావాలా, క్రెడిట్ కార్డు కావాలా అని చేసే ప్రమోషన్ కాల్స్ డిస్టర్బెన్స్లు, అర్థం కాని చదువులు, అర్థం లేని పోటీలు, స్వార్థభరితమైన జీవితాలు, గర్ల్ ఫ్రెండ్ వల్ల వచ్చే హార్ట్ బ్రేకులు, ఈ మిడిల్ క్లాస్ బడ్జెట్ మేనేజ్మెంట్ కోసం చేసే కసరత్తులు, ఈ 2100 సంవత్సరంలో కూడా ఈ జాతకాల పేరు మీద పిచ్చిగా చేసే క్షుద్ర పూజలు. అబ్బా వద్దురా బాబు ఈ జీవితం అనుకుంది చిట్టి. దెబ్బకి 10 రోజుల్లోనే చిట్టి అండ్ బ్యాచ్ పరిగెత్తుకుంటూ కాన్ఫరెన్స్ హాల్కి వచ్చేస్తాయి. వాళ్ళని చూసి రామస్వామి, ఏం చిట్టి ఇలా వస్తే, సారీ సారీ, ఏం చిట్టి గారు ఇలా వచ్చారు అంటాడు. సారు వద్దు గారు వద్దు, ఈ మనిషి బ్రతుకు మాకు అస్సలు వద్దు సారు అంటూ గుక్కపట్టి ఏడుస్తాడు చిట్టి. ఏమబ్బా తల తిరుగుతుందా అని మళ్ళీ వెటకారంగా అంటాడు రామస్వామి. జోకులు ఎందుకు లే సారు, అసలు ఎలా బతుకుతున్నారు సార్ ఆ జీవితాన్ని, దయచేసి ఈ బతుకు ఇంకెప్పుడు మాకు ఇవ్వద్దు సారు అంటూ దండం పెట్టేస్తాడు చిట్టి. మనిషి జీవితం అంటే ఇట్టా ఉంటుందిరా, పైకి నవ్వుతుంటాం కానీ లోపల గుండె లావా కన్నా వేడిగా మండుతుంటుంది. పోయి ఎక్కడికైనా వెళ్ళి హెడ్ రొటేట్ చేసుకుంటూ బతుకు. రైట్స్ కావాలంటే ఎదవలకి రైట్స్. అది ఫ్రెండ్స్ మందల. మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కమెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Bye bye.